అందరికీ నమస్కారం. పెళ్లి అనే బంధంలోకి అడుగుపెట్టిన ప్రతి స్త్రీ తన మనసులోని మాటను శ్రద్ధగా ఆలకించి దానికి విలువ ఇచ్చే భర్త దొరకడం ఒక వరం లాంటిదిగా భావిస్తుంది. కానీ చాలాసార్లు భర్తలు భార్యల మాటలను పెడచెవిన పెడుతుంటారు. ఆ క్షణంలో నేను చెప్పేది ఆయనకు పట్టడం లేదు అని మీకు తీవ్ర మనస్తాపం కలుగుతుంది కదా. అసలు భర్తలు ఎందుకిలా ప్రవర్తిస్తారు? వారి ప్రవర్తన వెనుక ఉన్న 5 ముఖ్య కారణాలేంటి? మీ భర్త మీ మాట వినకపోవడానికి గల ఆ కారణాలను, వాటి పరిష్కారాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది, Adhipatya bhavana. మనది పురుషాధిక్య సమాజం. చిన్నప్పటి నుండి మగవారి మాటకు ఎక్కువ విలువ ఇవ్వడం చూస్తూ పెరిగిన చాలామంది పురుషులు పెళ్లి తర్వాత కూడా భార్య కంటే నేనే గొప్ప అనే అహం కలిగి ఉంటారు. ఆమె చెప్పేది నేనెందుకు వినాలి అనే ధోరణిలోనే ఉంటారు. రెండవది, సమస్యను తేలికగా తీసుకోవడం. భార్య తన బాధనో భావాన్నో షేర్ చేసుకోవడానికి వచ్చినప్పుడు ఆమె ఓదార్పు కోరుకుంటుంది. కానీ కొందరు భర్తలు ఆ సమస్యను తేలికగా తీసుకొని అనవసరమైన హాస్యంతో దాన్ని దాటవేయాలని చూస్తారు. ఇది భార్యకు మరింత చికాకు తెచ్చి నా బాధను అర్థం చేసుకోవడం లేదు అనే భావనను కలిగిస్తుంది. మూడవది, అతివిశ్వాసం మరియు నిర్లక్ష్యం. నేను ఏ తప్పు చేసినా నా భార్య ఏమీ అనదులే, కాసేపు కోప్పడినా తర్వాత సర్దుకుపోతుంది అనే అతివిశ్వాసం కొందరు భర్తల్లో ఉంటుంది. ఈ నిర్లక్ష్య ధోరణే వారిని బాధ్యతారాహిత్యంగా, మాట వినకుండా ప్రవర్తించేలా చేస్తుంది. నాలుగవది, ఎంపిక చేసిన విషయాలనే వినడం. కొందరు భర్తలు తమకు ముఖ్యమనిపించిన విషయాలను లేదా తమ గౌరవానికి సంబంధించిన విషయాలను మాత్రమే శ్రద్ధగా వింటారు. భార్య చెప్పే చిన్న చిన్న ఇంటి సంగతులను, భావోద్వేగ విషయాలను పూర్తిగా విస్మరిస్తారు. ఐదవది, భావావేశాలకు దూరంగా ఉండటం. సాధారణంగా పురుషులు భావోద్వేగాలను ఎక్కువగా ప్రదర్శించరు. భార్య ఏదైనా సమస్యను ఎమోషనల్గా చెప్పితే వారు దానికి హేతుబద్ధతతో కూడిన పరిష్కారం చెప్పాలని చూస్తారు. ఇది భార్యకు నా బాధను అర్థం చేసుకోవడం లేదు అనే భావన కలిగిస్తుంది. మరి మీ భర్త మీ మాట వినాలంటే ఏం చెయ్యాలి? ఈ చిన్న మార్పులు తప్పక పాటించండి. మొదటిది, సూటిగా స్పష్టంగా చెప్పండి. మీకేం కావాలో, మీరేం ఆశిస్తున్నారో అతని కళ్లలోకి చూసి స్పష్టంగా వివరించండి. రెండవది, సరైన సమయం ఎంచుకోండి. అతను టీవీ చూస్తున్నప్పుడు, ఫోన్లో ఉన్నప్పుడు లేదా అలసిపోయి ఉన్నప్పుడు ముఖ్యమైన విషయాలు మాట్లాడొద్దు. మూడవది, మీకేం కావాలో వివరించండి. సమస్య చెప్పే ముందే నాకు మీ సలహా కావాలి, నేను చెప్పేది కాస్త ఓపికగా వినండి అని చెప్పండి. దీనివల్ల అనవసర Vaadanalu తగ్గుతాయి. నాలుగవది, నిందలతో మొదలు పెట్టవద్దు. నువ్వెప్పుడూ ఇంతే, నా మాట అస్సలు వినవు అంటూ కోపంగా సంభాషణ ప్రారంభిస్తే అతనికి మీరు చెప్పే విషయం మీద ఆసక్తి ఉండదు. కాబట్టి సానుకూలంగా మాట్లాడటం మొదలుపెట్టండి. ఐదవది, ఊహించుకుంటాడు అని ఆశించవద్దు. సినిమాల్లోలాగా మన ప్రవర్తనను చూసి మనసులోని బాధను అర్థం చేసుకోవాలని ఆశించవద్దు. నిజ జీవితంలో అది సాధ్యం కాదు. మీ భావాలను, అవసరాలను మాటల్లో చెప్పడం వల్ల మీ బంధంలో పారదర్శకత పెరుగుతుంది. మీ భర్త మీ మాట వినడమే కాకుండా మీ బంధం కూడా మరింత బలోపేతమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.